మేడం, ఈ Public Prosecutor అంటే ఎవరు? అంటే వాళ్ళ యొక్క వర్క్ ఎట్లా ఉంటుంది? నార్మల్ పీపుల్ కానీ కామన్ పీపుల్ కానీ?
Public Prosecutor అంటే ఒక క్రైమ్ జరిగింది అనుకుందాం, ఒక వ్యక్తి విక్టిమ్ అయ్యాడు. ఆ విక్టిమ్ తరపున గవర్నమెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ని అపాయింట్ చేస్తుంది.
గవర్నమెంట్.
గవర్నమెంట్
ఓకే.
సొసైటీలో జరిగే తప్పులకి, ఓకే, దేనికైనా నార్మల్ పీపుల్కి ఏదైనా జరుగుతుంది అని అంటే, క్రైమ్ వాళ్ళ పట్ల జరిగింది అని అంటే వెంటనే గవర్నమెంట్ ఏం చేస్తుంది, గవర్నమెంట్ తరపున ఒక వకీల్ని నియమిస్తుంది. అతనే Public prosecutor.
Okay.
Okay, ఎవరైతే విక్టిమ్ అయి ఉన్నారో అతని వైపు కోర్టులో వాదిస్తాడు పబ్లిక్ Prosecutor.
Okay. Okay.
ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో, నేరం చేసి ఉన్నాడో ఆయన ఒక ప్రైవేట్ లాయర్ని అపాయింట్ చేసుకోవడం కానీ, ఒకవేళ అపాయింట్ చేసుకోలేని పరిస్థితిలో ఆయన ఫైనాన్షియల్గా కూడా బాగాలేడు అనుకుందాం, అలాంటప్పుడు లీగల్ డి లీగల్ ఎయిడ్ డిపార్ట్మెంట్ అని ఉంటుంది, ఫ్రీ లీగల్ ఎయిడ్ అని. అక్కడి నుంచి ఎవరినో ఒకరిని వాళ్ళకు కూడా గవర్నమెంట్ ఇస్తుంది. వాళ్ళు ఒక నామినల్ ఫీజులోనో ఒక్కోసారి ఫ్రీ ఆఫ్ కాస్ట్ వీళ్ళ వైపు అడ్వకేట్ చేస్తారు, వీళ్ళ వైపు వాదిస్తూ ఉంటారు.
Advocate.